Hi friends, good evening. కన్నతల్లి నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఆచార్యకొలకలూరి ఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. మనం నిన్నటి కథను చదువుకుని కొద్దిగా మనం ఈరోజు కథను ఫాలో అవుదాము. మీరు లోకాన్ని చేతులు చాచి యాచించినట్లు నేను మిమ్మల్ని ఇద్దరినీ చేతులు చాచి యాచిస్తున్నాను. నాకు నా తల్లిని దానం చేయండి. కారు బయలుదేరింది. దొరవారి బంగ్లా పది ఎకరాల ప్రాంగణంలో ఉంది. చుట్టూ పళ్ళ చెట్లు, పూల చెట్లు, తోటల మధ్యలో మహల్ ఉంది. మునుపుగా డి అని పిలిచేవాళ్ళు. మాన్యం దొరలంతా జమీందారులు. మాన్యం పాలకుల్లో చివరివాడు చిత్తరంజన్ దొర. ఇది క్షత్రియ, కమ్మ, రెడ్డి, వెలమ వంశం కాదు. వీళ్లను బ్రాహ్మణులని, గిరిజనులని, బ్రాహ్మణ గిరిజన వంశమని అంటారు. వీళ్ళది వంశ పారంపర్య పాలన. ఈ వంశపాలన నాలుగు వందలేళ్ల జరిగి జరిగిందంటారు. నాలుగు వందల ఏళ్ళు జరిగిందంటారు. ఇది నిజాంకు చేదోడు వాదోడుగా ఉన్న స్వతంత్ర పాలక వంశం. ఇదమిద్దంగా చారిత్రక ఆధారాలు లేవంటారు. మొత్తం మాన్యం వీళ్ల పలుకుబడిలో ఉంది. మాన్యాన్ని ఇప్పుడు గిరిజన ప్రాంతం అంటున్నారు. ఆంగ్లేయులు భారతదేశం వదిలి వెళ్ళిపోయినప్పుడు, హైదరాబాద్ సంస్థానం భారత ప్రజాస్వామ్యంలో విలీనం చేయబడిపోయినప్పుడు, దొరల పాలన ఇంకా ఎంతో కాలం నిలవదన్న తెలివిడితో మాన్యంకోట వదిలి హైదరాబాదులో ఉన్న దొరల విలాస భవనంలోకి చిత్తరంజన్ దొర నివాసం మార్చుకున్నాడు. మీసాలు మెలివేస్తున్న మొదటి రోజుల్లో దొరవారికి ఇంగ్లీషు దొరసాని ఇల్లాలుగా ఉండేదంటారు. మాన్యంకోట మొదట్లో గిరిజనేతరులకు, ఆ పైన నక్సలైట్లకు ఆవాసం అయిందట. అనంతర కాలంలో నాలుగు వందలేళ్ల కోట కూలిపోయిందిట. చిత్తరంజన్ దొర కాలంలోనే ఆ శిథిలాలు కూడా శిథిలమై గిరిజనుల ఆవాసాలు మొలిచాయట. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో నక్సలైట్ ఉద్యమ నేపథ్యంలో చిత్తరంజన్ దొర ధన కనక వస్తు వాహనాదులు హైదరాబాదుకు తరలించాడు.
భూమిని డబ్బుగా మార్చుకుని బ్యాంకుల్లో భద్రం చేశాడు. మారని భూమిని పాతిక మంది పాలెగాళ్లకు అప్పగించి ఏటా ఇంత నగదు ముట్టజెప్పే ఏర్పాటు చేసుకున్నాడు. చిత్తరంజన్ దొర తెలివైన వాడు, చదువుకున్నవాడు, కాలజ్ఞుడు. అలివిమాలిన ఆస్తుల్ని రహస్యంగా స్వాధీనం చేసుకున్నాడు. జమీందారీ రద్దు కాలానికి రాజభరణాలు పొందే స్థితిని దాటి సంపన్న పౌరుడుగా మారిపోయాడు చిత్తరంజన్ దొర. చిత్తరంజన్ దొర డెబ్భై ఏళ్ల వయసులో మితిమీరిన మద్యపాన వ్యసనంతో కాలం చేశాడు. అతడి విధవగా మిగిలిన స్త్రీ లేదు. దొరవారి బంగళాకు పెంపుడు కొడుకుగా పిలువబడే సదాశివం తప్ప వారసులు లేరు. హైదరాబాదు నగరమంతా నైజాం నవాబు పాలనలో ఉండగా కొండల్లో గుట్టల్లో చిన్న చిన్న జమీందారులు, దొరలు విలాస మందిరాలు కట్టుకోవడానికి నవాబు అనుమతి ఇచ్చాడు. ఆ అనుమతితో దొరవారి బంగళా జూబ్లీ హిల్స్గా, బంజారా హిల్స్గా తర్వాతి కాలంలో పిలువబడ్డ కొండల మధ్య, కొండ జాతుల మధ్య చిత్తరంజన్ దొరవారి వంశం కట్టుకుంది. పది తరాల పూర్వం అది మన్యం దొరల వినోద మందిరం. చిత్తరంజన్ దొర దాన్ని నివాసం చేసుకుని నగిషీలు, సొగసులు, సోయగాలు దిద్దడంతో అది చిత్తరంజన్ దొరవారి బంగళాగా, దొరవారి బంగళాగా ప్రసిద్ధి పొందింది. దొరవారు ప్రేమకు, ఆదరణకు, దానధర్మాలకు పేరుమోసిన వ్యక్తే గాని చేసే ఖర్చు అసలు అలా ఉండగా వచ్చే వడ్డీలో సగం కూడా ఉండేది కాదంటారు. తరతరాలుగా తాత ముత్తాతలు ఆర్జించిన సంపదను భద్రం చేసుకోవడంతో పాటు దాని వివరాలు ఎప్పటికప్పుడు చెప్పడానికి నియమించుకున్న కరణాలకు ఏటికి ఏడాది పొడుగునా లెక్కలు రాయటానికి సమయం కనాకష్టంగా సరిపోయేదంటారు. ముగ్గురు వకీళ్లను పదవీ విరమణ చేసిన మిత్రుడైన న్యాయమూర్తిని ఒక సంఘంగా ఏర్పాటు చేసి తన సంపద ప్రభుత్వ పరం కాకుండా బందోబస్తు చేసి ఆ సొమ్మును ఎలా దాన ధర్మాలకు వినియోగించాలో స్పష్టంగా నిర్ణయించి కాలం చేశాడు. చిత్తరంజన్ దొరకు పట్టమహిషి లేదు, పెళ్లి భార్య లేదు. ఉంపుడు గత్తెలకు ఏ రోజు కూలి ఆ రోజు చెల్లించేవాడు. అతడి తదనంతరం ఆ ఆస్తిపాస్తులకు మేం వారసులమనే ఆడవాళ్ళు లేరు. దొరకు కన్నకొడుకులు కూతుళ్ళు లేరు, వంశవారసులు లేరు. ఒక పిల్లవాడిని పెంచుకున్నాడన్న ప్రఖ్యాతి ఉంది కానీ రుజువు లేదు. రుజువు అంటే రాతకోతలు లేవు, దస్తావేజులు లేవు, పత్రాలు లేవు, సాక్షి సంపన్నాలు లేవు. చిత్తరంజన్ చనిపోయినాటికి పదేళ్ల పిల్లవాడు. దొరవారితో పాటు తినేవాడని, రాజదర్బార్లో కనిపించేవాడని, దొరవారితో పాటు పందిరి మంచం మీద పడుకునేవాడని, పనివాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. పిల్లవాడిని దొరవారు ప్రేమగా చూసేవారట. ఆ పిల్లవాడు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో ఏ వివరాలు ఎవరికీ తెలియవు. మహారాజుల ఇళ్లలో మనుషుల అస్తిత్వం అందరికీ అర్థం కాదు. దొరవారి బంగళా బాగోగులు న్యాయమూర్తి సంఘం చూచేది. పదేళ్ల పిల్లవాడి చదువు సంధ్యలు పరికించేది. బంగ్లా ఉద్యోగులందరూ అలాగే కొనసాగుతుంటే వాళ్ళ జీతభత్యాలు చెల్లించేది. ఈ సంఘం స్థూలంగా చిత్తరంజన్ దొరలాగా అధికారాలు కలిగి ఉండేది. అరవై ఏళ్ల వయసున్న తరువాత అడ అడపొత్తు మానేసి మరిగిన మద్యం పొత్తు పెచ్చరిల్లి దొర పదేళ్ల పాటు మైకంలోనే బ్రతికాడు. తాగుళ్ల మధ్య పసివాడు కనబడితే ముద్దుగా చూచేవాడు. ముద్దు మురిపాలు హద్దుమీరి రాత్రి చిత్తరంజన్ బొజ్జ మీద పసివాడు నిద్రపోయినా భరించేంత ఇష్టం పెరిగింది. పిల్లవాడు పక్కలో పడుకున్నాడో పైకి పడుకున్నాడో పైనే పడుకున్నాడో తెలియని మైకంలో ఉండేవాడే గాని చిన్న నొప్పి కూడా వాడికి కలగకుండా చూసుకునేవాడని అంటారు. రోజు ఇద్దరు పంతుళ్ళొచ్చి పిల్లవాడికి పాఠాలు చెబుతూ ఉండేవాళ్ళు. చిత్తరంజన్ కాలం చేశాక ఐదేళ్ల పాటు ఆ ఏర్పాటు కొనసాగింది. పదహారో ఏట అతడు ఇంటర్మీడియట్లో చేరేదాకా చదువు అంతా బంగ్లాలోనే కొనసాగింది. చిత్తరంజన్ దొరవారు తన యాభయో ఏట అనాథ బాల బాలికల శరణాలయం ప్రారంభించాడు. తల్లిదండ్రి ఇద్దరు లేని పిల్లలు అక్కడ పెరిగేవాళ్ళు. అన్ని వసతులు కల్పించి చదువు సంధ్యలు చేర్పి నేర్పి జీవితంలో ఉపయోగపడే యువత యువకులను తీర్చిదిద్దడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. వాళ్ళు తమ కన్న పిల్లలన్నంత ప్రేమగా ప్రవర్తించేవారు. వాళ్ళందరికీ ఒక సంరక్షకుడుగా స్కూళ్లలో, కాలేజీలలో నమోదై ఉంది. చిత్తరంజన్ ఇంట్లో పెరిగిన పిల్లవాడు ఐదేళ్ల నుంచి అందరికీ తెలుసు. ముద్దుల మూటలాగా ఉండేవాడు. రాజసం ఉట్టి పడుతున్న ముఖవర్చస్సు ఉండేది. విద్యాబుద్ధుల్లో వివేకిగానే కాదు, శ్రద్ధాసక్తుల్లో వినయశీలిగా ఉండేవాడు. వయసు వస్తున్న కొద్దీ శరీరంలో మార్పులు తేజసంపన్నంగా కనిపించసాగాయి. ఇరవై ఒకటో ఏటా బీఎస్సీ పూర్తయి ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేస్తున్నప్పుడు ఆ యువకుడు సదాశివం దొర అని, దొరవారి వారసుడని లోకానికి తెలిసింది. ఇద్దరు కరణాలు, ముగ్గురు వకీళ్ళు, ఒక న్యాయమూర్తి సదాశివం ఆ సంఘానికి అధ్యక్షుడని ప్రకటించారు. అతడే ఆస్తికి వారసుడని స్పష్టం చేశారు. ఈ సంఘం ఇంకా ఐదేళ్ల పాటు నిర్వహించే అజమాయిషిలోనే తను తన వారసత్వ బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుందన్న వీలునామా ప్రకటించారు. ఆ పైన సదాశివం దొరవారు స్వయం నిర్ణయ బాధ్యతలు చేపడతారు. దొరవారికి ఇష్టమైతే చిత్తరంజన్ దొరవారు ఏర్పాటు చేసిన సంఘాన్ని తన సలహా సంఘంగా కొనసాగేట్టు చూసుకోవచ్చు. నేను పెంచుకుంటున్న సదాశివం దొర అన్ని విధాలా నాకు పుత్ర సమానుడు. నా ఆస్తిపాస్తులకు అతడే వారసుడు అన్న చిత్తరంజన్ దొరవారికి సొంత కొడుకుతో సమానమైన పెంపుడు కొడుకుగా తన ఉనికిని సదాశివం దొర అర్థం చేసుకున్నాడు. దానధర్మ కార్యాలకు తన సంపదను సదాశివం దొర స్వేచ్ఛగా వినియోగించవచ్చునన్న చిత్తరంజన్ దొర లక్ష్యం దృష్టిలో పెట్టుకుని భర్తలేని పిల్లల్ని తృణీకరింపబడ్డ దిక్కుముక్కులేని అనాథ స్త్రీల పట్ల మొట్టమొదటిసారిగా గుండె జలధరించిన సదాశివం మాతృమందిరం ఏర్పాటు భావించాడు. పాతికేళ్ల శిశు శరణాలయంగా ఉన్నదానిని చిత్తరంజన దేవాలయంగా తలపోశాడు. తన నిర్ణయాలను అజమాయిషీ సంఘం ఆనందంగా తమ ఆమోదం ఏకగ్రీవంగా తెలిపింది. పిల్లలకు తల్లులకు ఉద్దిష్టమైన రెండు సంస్థలు చిత్తరంజన ఆత్మశాంతికే కాదు సదాశివం దొరకు ఆనందదాయకంగా ఉంటుందని గుర్తించారు. తేజస్సు ఉన్నవాడే కాదు, తెలివితేటలు ఉన్నవాడు కావటాన సంస్థాన నిర్వహణలోనే కాదు, కంప్యూటర్ సమస్యలు పరిష్కరణలోనూ శక్తి సామర్థ్యాలు సంపాదించుకున్నాడు. సదాశివ ఎంఎస్సి కంప్యూటర్స్ కోర్సు పూర్తి కాగానే కన్సల్టేషన్ సర్వీస్ ప్రారంభించాడు. శ్రమ విలువలు, శ్రద్ధాసక్తులు, శక్తి సంపన్నుడు కావటం వల్ల సదాశివం కంప్యూటర్ ఇంజనీరే కాదు, సైంటిస్టుగా ఎదిగాడు. చూస్తుండగానే కంప్యూటర్ సమస్యలు సమ పరిష్కరించే సమర్థుడుగా పేరు తెచ్చుకున్నాడు. క్రమక్రమంగా దేశంలో గుర్తింపు పొందసాగాడు. అతడి పేరు ప్రపంచంలో అక్కడక్కడ వినబడే స్థితికి చేరుకున్నాడు. ఇరవై ఐదో ఏటికి విశేష సంపదకు వారసుడు కావడం, బాగా ఆర్జించేవాడు కావడం అతడికి ఆశ్చర్యం ఉండసాగింది. అజమాయిషి సంఘం పూర్తి బాధ్యతలు అప్పగించి సలహా సంఘంగా సహాయకారి అయింది. ఎంత సమ్మన్ సంపన్నుడో అంతగా సంపాదించేవాడుగా పరిణామం చెందుతున్న వాళ్లకు ఆనందాన్ని కలిగిస్తూ ఉండడంతో అద్భుతంగా కనిపించసాగాడు సదాశివం. దొరవారి బంగళాకు నాలుగు వైపుల నుంచి రాకపోకలకు రోడ్లున్నాయి. దొరవారి బంగళా గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా ప్రజా సంబంధాల ఆవాసం. మధ్యలో ఉన్న దర్బారు హాల్లోకి దానికి నాలుగు పక్కల ఉన్న నాలుగు హాళ్లలోంచి రావచ్చు. ఆ నాలుగు హాళ్లలోకి నాలుగు వైపుల నుంచి రావచ్చు, పోవచ్చు. మొదటి అంతస్తు నివాసం కింది హాళ్లల్లో కుడివైపున ఉన్నదానిని తన కంప్యూటర్ కార్యకలాపాల గది చేసుకున్నాడు. ఎడమవైపు ఉన్న హాలు సేవా కార్యక్రమాల ఆఫీసు గదిగా ఏర్పరచుకున్నాడు. ముందు వెనుకల ఉన్న హాళ్లల్లో ఒకటి ప్రవేశాలకు, ఒకటి మరొకటి నిష్క్రమణలకు వాడుకోసాగాడు. అంత మాత్రమే కాక వచ్చిన సందర్శకుల్ని, అతిథుల్ని, మిత్రుల్ని సదాశివం అక్కడే కలుసుకుంటూ ఉండేవాడు. దర్బారు హాల్లో తాను తీర్పులు చెప్పే పని లేదు, కానీ దాన్ని వంశీ వంశపూర్వీకుల మహానుభావుల స్మృతి మందిరం గావించాడు. అన్ని గోడల మీద తరతరాల దొరల ఆయిల్ పెయింటింగ్స్ ఏర్పాటు చేయించాడు. అందరితో పాటు కాకుండా చిత్తరంజన్ దొరవారి ఆయిల్ పెయింటింగ్స్ పెద్దవిగా ప్రముఖంగా ఉండే ఏర్పాటు చేశాడు. నిద్ర లేచినప్పుడు, నిద్రపోయే ముందు వాళ్లకు పేరు పేరున కృతజ్ఞతాపూర్వకంగా పూజాతుల్యంగా నమస్కరించడం వల్ల తనకు మాతృ వల్ల తనకు నూతన శక్తి వస్తుందని అతి బాల్యంలో గుర్తించాడు. ఆ ఆరాధనా భావం కొనసాగిస్తున్నాడు. వినమ్రత, విధేయత, భక్తి చూపుతూ తన ఉన్నతికి కారణభూతుడైన చిత్తరంజన్ దొరవారికి రుణపడి ఉన్నానన్న భావం జీవితాంతం నింపుకునే విధంగా ఉండేటట్లు కనిపిస్తుంటే సలహా సంఘానికి ఆమోదకారకమే కాదు, ఆనందకారకం కూడా అయింది. సదాశివం పీజీ చేస్తున్నప్పుడు కోమలి క్లాస్మేటు. ఇద్దరు ఆత్మీయులయ్యారు. సదాశివం వ్యక్తిత్వాన్ని ఆమె గుర్తించింది, గౌరవించింది. ఆ కారణంగా ఆమె అతడి పట్ల ప్రేమ పెంచుకుంది. ఎంతో ఆదరంగా చూచే సదాశివం నిన్ను ప్రేమించానని, నన్ను పెళ్ళాడమని అడుగుతాడని రెండేళ్లు ఆశిస్తూ ఎదురుచూసింది. కానీ నిరాశే మిగిలింది. సదాశివంలో తన పట్ల ఆసక్తి ఉన్నా తన స్త్రీత్వం పట్ల అనురక్తి ఉన్నట్లు కనిపించలేదు. కోమలి తానే ధైర్యం తెచ్చుకుని సదాశివంతో ఆ మాట ఈ మాట చెబుతూ పెళ్లి ప్రస్తావన తెచ్చింది. ఉత్సాహం ఉర్రూతులూగుతున్నట్లు ఉడికిపోతుంటే ఉబికిపోతుంటే సదాశివం రాలిపడ్డ చుక్కలాగా, గాలి తీసిన బెలూన్లాగా నీరసించిపోయాడు. మగవాడికి భార్య అనివార్యమైన అవసరం, కానీ నాకు నన్ను కన్నతల్లి కావాలి. ఆమె నేను వెతుక్కుంటున్నాను. నాకు తల్లి కావాలి, ఇప్పుడే భార్య అక్కర్లేదు అన్నాడు. ఎప్పటికైనా తల్లి దొరుకుతుంది అంది కోమలి. అప్పుడు భార్య దొరుకుతుంది. నేనే నీ భార్యను. నువ్వే, కానీ ఇప్పుడు కాదు, ఎప్పటికైనా. నాకు అదృష్టం ఉంటే అదే ఆనందం. ఆమె పెళ్లి ప్రస్తావన ఎప్పుడూ తెలియదు. అయితే సదాశివం కంప్యూటర్స్ కన్సల్టేషన్ ప్రారంభించినప్పుడు కోమలి తనతో చేరమని అర్థించాడు. నేనేం చేయాలి? నాకు సహాయం చేయాలి. ఏ హోదాలో? నాతో భాగస్వామినిగా. ఇష్టమే, నీతో ఉండడం సంతోషమే, కానీ నేను పేదింటి యువతిని. నేను నా తల్లిదండ్రులకు ఆర్థికంగా ఆదుకోవాలి అంది. మన కంప్యూటర్ కన్సల్టెన్సీ నుంచి మనము సమానంగా జీతం తీసుకుంటాం. నాకు ఇష్టమే, కానీ నాకు మా అమ్మ నాయన పెళ్లి సంబంధం చూస్తే నేను నీ దగ్గర ఉద్యోగం మానేస్తాను. నన్ను ఒంటరిని చేయవు కదా. ఎంతకాలం ఏకాకులుగా ఉందాం? ఎంతో కాలమా? దొరవారి బంగ్లా నాలుగు దిక్కులకున్న రోడ్లు నగరానికి ఉన్న నాలుగు దిక్కుల్లోని రోడ్లతో కలుస్తాయి. బంగ్లాకు నాలుగు పక్కల నుంచి రావచ్చు, పోవచ్చు. నలు చదరంగా ఉన్న బంగ్లా ప్రాంగణం కాపాడుతూ రెండు నిలువుల ఎత్తైన ప్రాకారం ఉంది. ప్రాచీన నిర్మాణం చెక్కు చెదరలేదు. నాలుగు ప్రధాన ప్రవేశ ద్వారాలు నిత్యం కాపలా గూర్ఖాల సంరక్షణలో ఉంటాయి. సదాశివం దొర పాతికేళ్ల వయసులో తీసుకున్న సొంత నిర్ణయాల్లో మొదటిది కాంపౌండ్ గోడను పటిష్టంగా భద్రపరచడం. రెండోది బంగ్లా ఎడంవైపున మాతృమందిరం నిర్మించడం. మూడు అంతస్తుల భవనం, ఒక్కొక్క అంతస్తు పొడవు ఐదు వందల అడుగులు, వెడల్పు పదిహేను వందల అడుగులు.
పదిహేను అడుగులు. ప్రతి అంతస్తులో యాభై మంచాలు, ఒక్కొక్క దానికి దూరం పది అడుగులు. కుడివైపున ఉన్న చిత్తరంజన్ దేవాలయంలో అనాథలకే కాదు పేదలకు కూడా ప్రవేశం కల్పించారు సదాశివం. అందులో వాళ్ళు బాలబాలికలే కానీ వాళ్లకు కులం మతం ఉండవు. పేద తల్లులో తండ్రులో అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తారు. కానీ క్రమంగా వాళ్ళ రాకపోకలు తగ్గిపోయాయి. మాతృమందిరంలోని తల్లులకు చిత్తరంజన దేవాలయం పిల్లలకు వంట ఏర్పాట్లు వేరువేరు. అవసరాలను బట్టి ఆహార వస్త్ర సంరక్షణ ఉంటుంది. తల్లుల్ని పిల్లల్ని సంరక్షించేవాళ్ళు, వైద్య సదుపాయం అందించే డాక్టర్లు, నర్సులు, వండేవాళ్ళు, వడ్డించేవాళ్ళు, అధ్యాపకులు, ఏ అవసరాలకు తగ్గ ఉద్యోగులు పూర్వం నుంచి ఉన్నారు. సదాశివం కొత్తగా కొందరిని నియమించాడు. మాతృమందిరంలో తల్లులు చేరుతూ ఉన్నారు. చిత్తరంజన్ దేవాలయంలోకి పిల్లలు వస్తున్నారు. ఇరవై ఒక్క సంవత్సరం వయసు రాగానే పిల్లలు పెద్దవాళ్ళై సొంత జీవితం ప్రారంభించడానికి వెళతారు. మాతృమూర్తులు జీవించినంతకాలం మాతృమందిరంలో ఉంటారు. బంగ్లాలో పనిచేసే అన్ని తరగతుల ఉద్యోగులకు జీతంతో పాటు ఉత్తరాన నివాసాలు ఉన్నాయి. దక్షిణాన చిత్తరంజన్ దేవాలయం చిరంజీవులు నాలుగు అంతస్తుల భవనంలో సుఖశాంతులతో ఉంటారు. ఆటపాటలకు అక్కడే ఏర్పాట్లున్నాయి. మగపిల్లలు పదేళ్ల దాకా, ఆడపిల్లలు పదిహేనో ఏటి దాకా ఇక్కడే ఉండి చదువుకుంటారు. ఆ పైన నగరంలో పాఠశాలలకు, కళాశాలలకు వెళతారు. పిల్లలు ఎందరైనా ఉండటానికి అనుకూలంగా ఉంది. వాళ్ళ అవసరాలు అన్నీ దేవాలయంలోనే తీరుతాయి. సదాశివం ఐదేళ్ల దాకా శరణాలయంలోనే ఉన్నాడు. ఆ వసతి గృహాల అనుబంధం కొంత గుర్తుంది. ఐదేళ్ల నుంచి పదేళ్ల దాకా దొరవారితో దొరవారి బంగ్లాలో దొరవారి గదిలో జీవించాడు. తనను దొరవారు పెంచుకోవడం సంతోషంగా ఉండేది. దొర ప్రేమగా చూసుకునేవాడు. పెద్ద దొరగారు తాగుతున్నప్పుడు చిన్న దొరగారు దగ్గరకు పో పోరా పోరాదు అనేవాళ్ళు. అన్నం పెడుతూ ఉంటే అమ్మలు అయ్యలు సదాశివాన్ని చిన్న దొర అనటం బాగుండేది. పెద్ద దొర సాగిన మత్తు లేనప్పుడు దగ్గరకు పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పేవాడు, కబుర్లు వినేవాడు, అన్నం తినిపించేవాడు, పక్కలో వేసుకుని నిద్రపుచ్చేవాడు. దయామూర్తి దాల్చిన దైవంలాగా ఉండేవాడు. ఎవరిని దండించేవాడు కాదు. తిట్టడం కొట్టడం దొరవారికి తెలియదు. ఆయన తనను కొడుకా అని పిలవడం కానీ, తాను ఆయన నాన్న అని సంబోధించడం కానీ లేదు. చిన్న దొర అని పిలిచేవాడు. తాను ఆయన దొరగారు అని పిలిచేవాడు. బంగ్లాలో పనిచేసే వాళ్ళందరూ అదే పిలుపులతో గౌరవించేవాళ్ళు. సదాశివం పదో ఏట పెద్ద దొరవారు పరమపదించారు. ఆ తర్వాత కూడా చిన్న దొరను బంగ్లా ఖాళీ చేయించి శరణాలయానికి పంపలేదు. పెద్ద దొర ఉన్నప్పటి ఏర్పాట్లన్నీ యథావిధిగా కొనసాగాయి. అధ్యాపకులు వచ్చి చదువు చెప్పేవాళ్ళు. పదో ఏటి నుంచి పాఠశాలకు, కళాశాలకు, యూనివర్సిటీకి కారులో పోయి వచ్చేవాడు. సదాశివం ఇరవై ఒకటవ ఏట అజమాయిషి సంఘం అధ్యక్షుడు న్యాయమూర్తి దొరవారి విల్లు చదివి వినిపించాడు. దాని ప్రతి సదాశివం దగ్గర తాళం చెవి ఉన్న అలమారాలో ఉన్న విషయం తెలిపారు.
ఆస్తి వివరాల పత్రాలు ఇచ్చారు. అప్పుడు మాత్రమే చిత్తరంజన్ దొరవారు సదాశివం దొరవారిని తన పుత్రుడని, తన వారసుడని ప్రకటించారు. ఇరవై ఐదో ఏటి దాకా సదాశివం సంతకం, న్యాయమూర్తి సంతకం ఉంటేనే బ్యాంకుల్లో లావాదేవీలు జరిగేవి. ఆ పైన సదాశివం అన్ని బ్యా బ్యాంకు వ్యవహారాలు స్వయంగా చూసుకోవచ్చు. తన విల్లు ప్రతుల్ని పదింటిని పది కోట్లు పది చోట్ల ఉంచి తన పేరిట ఒక ప్రతి బ్యాంకు లాకర్లో భద్రం చేశాడు. సంస్థాన ఆస్తులు దుర్వినియోగం కాకుండా ఒకరి మీద ఒకరిని నిఘా పెట్టాడు. ఆరుగురికి అంతో ఇంతో ముట్ట చెప్పాడు. అది తన ఇరవై ఐదవ ఏట సంతకం చేస్తేనే చెల్లేట్టు ఏర్పాటు చేశాడు. ఎంత కాదన్నా దొరబుద్ధి, పాలక స్వభావం, రాజరికం తత్వం ఉత్తపుణ్యానికి మటుమాయం కావు. వకీళ్ళు తబీసీళ్ళు చేయబోతే తామెలా దొరవారి ఆస్తులు కాపాడారో కరణాలు చెప్పేవాళ్ళు. కరణాలు ఎట్లా జంతరమంత్ర పితలాటకాలు పెట్టకపోతే తాము అడ్డుకున్న తీరుతెన్నులు వకీళ్ళు చెప్పేవాళ్ళు. విశ్రాంత న్యాయమూర్తి దొరవారి నిర్ణయాల మేరకు నగదు డ్రా చేసేవాడు. చెక్కుల మీద ముగ్గురు వకీళ్ళ సంతకాలు చేయవలసి ఉండేది. ఏదైనా లాలూచి వ్యవహారం కనిపిస్తే గమనించడానికి కరణాల ఒక కంటగాడు రెండు కళ్ళతో గమనిస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడికక్కడ ఎవరెవరికి ఎంతెంత ముట్ట చెప్పాలో స్పష్టంగా దొరవారు రాసిపెట్టి ఉంచారు. నమ్మకస్తుల్ని అజమాయిషి సంఘంగా ఏర్పరచడంలో కానీ, ఆస్తిపాస్తులు భద్రం చేయడంలో కానీ తాను సంపాదించడం చూపించిన జాగ్రత్తను మించి జాగ్రత్త పడ్డారు. దొరవారు తన ఆస్తికి సదాశివం వారసుడని వీలునామా రాయడం ఆయన అభీష్టానికి చెందిన విషయం. తనను పుత్ర సమానుడని, కుమారుడని పేర్కొనటం ఆస్తిపాస్తులు సద్వినియోగం చేయటానికి ఆటంకం కాదు, పైగా అనుకూలమే. కానీ తాను ఎట్లా పెద్ద దొరవారికి కొడుకో తెలిస్తే తనకు ఆనందం. దొరవారి సొమ్ము అప్పనంగా తింటున్న అనాథగా కాక అసలైన వారసుడుగా అనుభవించి తాను ఆనందపడతాడు. ఎవరినో శరణాలయంలో వాణ్ణి తన కొడుకు అని పిలిచేంత అమాయకుడు కాదు చిత్తరంజన్ దొరవారు. పెళ్లి కాని దొరవారు సదాశివాన్ని కొడుకు అంటే లోకానికి అభ్యంతరం లేదు కానీ, ఆస్తిపాస్తులు అనుభవించడానికి ఆటంకం లేదు కానీ, అజమాయిషి సంఘానికి తిరస్కారం లేదు కానీ తనకే చింతగా, బెరుకుగా, దిగులుగా ఉంది. వారసుడిని గర్వపడటానికి కానీ, వారసత్వం స్వీకరించడానికి కానీ, సంపదను వినియోగించడానికి కానీ సదాశివానికి సందేహం లేకపోలేదు. తన గతం గూర్చి సదాశివం ఆలోచనలతో సతమతమవుతూ ఉంటే డ్రైవర్ అక్బర్ వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. సదాశివం తక్షణం గతం నుంచి వర్తమానంలోకి వచ్చాడు. అక్బరు గుడిసెల యజమానులకు అద్దె చెల్లించానని, లక్ష్మమ్మను దౌలత్ బేగంను వాళ్ళ వాళ్ళ సామాన్లతో తీసుకొచ్చానని చెప్పాడు.
సదాశివం తల్లులిద్దరినీ మాతృమందిరంలోకి వాళ్ళ చేతులు పట్టుకుని తీసుకుపోయాడు. అప్పటిదాకా యాభై ఎనిమిది మంది తల్లులున్నారు. వీళ్ళిద్దరితో వాళ్ళు అరవై మంది అయ్యారు. వీళ్ళ మంచాలు ఫస్ట్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. సహాయకుల తోడ్పాటుతో వాళ్లను పక్కపక్క మంచాలలో చేర్చారు. వాళ్ళకిచ్చే బట్టలు ఇచ్చారు. వాళ్ళిద్దరూ మంచాలు చూసుకుని మురిసిపోయారు. తాము తెచ్చుకున్న తమ సామాన్లు కబ్బోర్డులు సర్దుకున్నారు. నిన్న పార్కు దగ్గర ప్రమాదం నుంచి అప్పటిదాకా జరిగిన పరిణామాలు తలుచుకుంటుంటే వాళ్ళకి ఏమీ అర్థం కావడం లేదు. అనుకోని అదృష్టానికి పొంగిపోసాగారు. కూటి కోసం బిచ్చమెత్తి తిప్పలు తప్పినందుకు కోటి దేవుళ్లకు మొక్కుకున్నారు. మంచి చెడులు చూసి ఆదుకునే సదాశివానికి కృతజ్ఞత ఎలా చెప్పాలో తెలియక తికమకపడ్డారు. బ్రతికినంతకాలం సుఖంగా బ్రతుకుతామని, మరణించినప్పుడు అనాథ శవాలుగా కాకుండా అన్ని కర్మ కర్మకాండలు సక్రమంగా జరుగుతాయని సంతోషంగా అన్నారు వాళ్ళు. మాకు ఈ అదృష్టం కలిగించిన మీకు దండాలని వాళ్ళిద్దరూ సదాశివం కాళ్ల మీద పడ్డారు. అతను వాళ్ళిద్దరిని పైకి లేవనెత్తి, మీరు నాకు తల్లులు, తల్లులు పిల్లల్ని దీవించాలి, మీరు నన్ను ఆశీర్వదిస్తే అంతే చాలు, అదే అపరిమిత ఆనందం అని వాళ్ళ కాళ్ల మీద పడ్డాడు. ఇద్దరు ఏడుస్తూ సదాశివం తలను తాకుతూ అతడితో పాటు వాళ్ళు ఫ్లోర్ మీద కూర్చుండిపోయారు. సదాశివం వాళ్ళిద్దరిని లేపి కళ్ళు తుడిచి చెరొక మంచం వైపు నడుపుతుంటే వాళ్ళు పరవశులయ్యారు. వాళ్ళు అతడి ముఖం తుడిచి మూతి తుడిచి ఆదరంగా అభిమానించారు. అక్కడున్న స్టే స్టాఫ్తో కావలసినవన్నీ ఏర్పాటు చేయండి అన్నాడు సదాశివం. వాళ్ళు తలలూపారు. వాళ్ళను అక్కడ వదిలిపెట్టి కిందికి వెళుతుంటే డ్రైవర్ అక్బర్ సదాశివం వెంటొచ్చాడు. ఇద్దరు దర్బార్ హాల్లోకి ప్రవేశించారు. చిత్తరంజన్ దొరవారి నిలువెత్తు ఆయిల్ పెయింటింగ్ ముందు చేతులు జోడించి నిలబడి చెప్పాడు. నన్ను దీవించడానికి ఇద్దరు తల్లులు మాతృమందిరంలో ప్రవేశించారు అన్నాడు. కొత్తగా ఇతన్ని అక్బర్ను డ్రైవరుగా దొరవారి బంగ్లా పనిలోకి నియమించాను. నా నిర్ణయాలను ఆశీర్వదించి అంగీకరించమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. సదాశివం కళ్ళ వెంట కారుతున్న నీళ్లు చూసి అక్బర్ అయోమయంగా అయిపోయాడు. మరణించిన తండ్రికి అంత వినయ విధేయతలు చూపుతున్న కొడుకు మీద గౌరవంతో కూడిన భక్తి అతన్ని పరవశుణ్ణి చేసింది. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.